Good morning, welcome to my channel. ఈరోజు ఆయుర్వేద పచ్చడి తయారు చేశానండి. చాలా టేస్ట్ అద్భుతంగా వచ్చిందండి, చాలా బాగుంది. డయాబెటీస్ చెక్కు పెట్టే, షుగర్ కంట్రోల్ చేసే ఆయుర్వేద ఆకుల పచ్చడి అండి, ఆయుర్వేద పచ్చడి. ఇప్పుడు ఈ పచ్చడి ఎలా తయారు చేస్తే చూద్దారండి. DIABETES CONTROL చేసే అద్భుతమైన ఆయుర్వేద పచ్చడి ఎంత బాగుంది చూడండి. Good morning, welcome to my channel. My name is V Krishnaveni. ఈరోజు చూడండి మా రూఫ్ గార్డెన్లో మెంతి ఆకులు, మెంతులు వేసానండి. ఆకు ఎంత బాగా వచ్చింది చూడండి. ఆకుతో ఆయుర్వేద పచ్చడి తయారు చేస్తున్నామండి. ఈ కుండీలో కూడా ఎక్కువ వచ్చిందండి మెంతాకు. చూడండి ఎంత వచ్చింది చూడండి. ఈ కుండీ నిండుగా మెంతాకులే చూడండి. ఇవన్నీ చూడండి ఎంత బాగుంది చూడండి. అన్ని మెంతులు వేసామండి. ఇదే మెంతులతో పాటు చూడండి ఎన్ని రకాలు వచ్చాయి చూడండి. భృంగరాజు ఇవి అసలు మేము వేయలేదు, విత్తనాలు లేకుండా అవి వచ్చాయి. అలాగే ఏదో పునర్నవ, ఈ పునర్నవ కూడా మేము విత్తనాలు వేయలేదండి, అవే వచ్చాయి. ఎన్ని రకాలు వచ్చాయి చూడండి. మెంతాకులు ఆరోగ్యం మంచిది కదండి. బెండ మొక్కలు వేసామండి. బెండ మొక్క, ఏదో వంగ మొక్కలు వేసాము. వాటితో పాటు పునర్నవ కూడా వచ్చాయండి. ఇది చూడండి, పచ్చళ్ళ కొద్దిగా పునర్నవ కూడా వేస్తాం. తెల్లగలిజేరు ఆరోగ్యం చాలా మంచిది కదా. గోంగూర చూడండి, గోంగూర కూడా బాగా వచ్చింది కదా. పచ్చడి పులుపు కావాలి కదా, చింతపండు బదులు కొద్ది గోంగూర వేస్తాం. గోంగూర ఎంత బాగా వచ్చింది చూడండి. ఇది కట్ చేస్తే మళ్ళీ కొత్తగా వస్తాయి, మళ్ళీ చిగుళ్ళు వస్తాయి.
మా రూఫ్ గార్డెన్లో పచ్చిమిర్చి చూడండి అన్నీ వచ్చాయి చూడండి, కుప్పలు కుప్పలుగా వచ్చాయి కదండి. ఈ మొక్క అంతా ఎండిపోయింది, తీసేద్దాం అనుకున్నాము, కానీ మళ్ళీ వర్షాలు చిగురు వచ్చి చక్కగా బోర్డు కాయలు కాసిందండి. ఎంత బాగా వచ్చాయి చూడండి, చెట్టు నిండా కాయలేండి. ఎంత బాగా పెరిగింది చూడండి. చెట్టు మొదలు ఇక్కడ ఉందండి, ఇదిగో చెట్టు ఇక్కడ ఇది మొదలు ఎంత బాగా పెరిగింది చూడండి కాయలు. ఆరోగ్యాభిలాష అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలండి. ఈరోజు ఆయుర్వేద పచ్చడి తయారు చేస్తున్నామండి. డయాబెటీస్ తగ్గడానికి బ్రహ్మాస్త్రంలాగా ఉపయోగపడుతుంది ఈ పచ్చడి. డయాబెటీస్ షుగర్ కంట్రోల్కు దివ్య ఔషధం అండి. ఈ ఆయుర్వేద పచ్చడికి కావాల్సిన పదార్థాల గురించి తెలుసుకుంటారండి. చూడండి, తాజాగా ఎంత బాగుంది చూడండి. మా రూఫ్ గార్డెన్లో ఆకండి, మెంతాకు మెంతులు చల్లాను. 3 వీక్స్ అయిందండి మెంతులు చల్లి. ఎంత బాగా వచ్చాయి చూడండి, చాలా ఎక్కువ వచ్చింది, బాగా వచ్చింది. తాజాగా ఎంత బాగుంది. మెంతాకులు, దాంతోపాటు మా రూఫ్ గార్డెన్లో గోంగూర వచ్చింది, లేత గోంగూర ఎంత బాగుంది చూడండి. పచ్చడి పుల్లగా ఉంటే బాగుంటుంది కదా, కొద్దిగా చింతపండు బదులు గోంగూర వేస్తాను, లేత గోంగూర కొద్దిగా. ఆ కుండీల్లోనే పునర్నవ ఆకులు వచ్చాయండి, లేతకి ఎంత బాగుందో చూడండి. ఇలా కాడలతో పాటు వేస్తాం, ఇందులో పోయే ప్రతి మోతాదు ఉంటుంది కదా, వెయిట్ లాస్ బాగా దోహదపడుతుంది. పునర్నవ ఆకులు, కొత్తిమీర, మా రూఫ్ గార్డెన్లోటి పచ్చిమిర్చి, ఎండుమిర్చి, 2 ఉల్లిపాయలు, 4 టమాటాలు, కరివేపాకు. తాజాగా ఎంత బాగుంది చూడండి. ఇది మా రూఫ్ గార్డెన్లో ఉంటుంది కరివేపాకు. ఇవన్నీ ఆయుర్వేద పదార్థాలండి. ఇవన్నీ కూడా మెంతులు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర అని 2 2 స్పూన్లు తీసుకున్నాను. పచ్చడికి కొద్దిగా ఇవి ఎక్కువ వేస్తే బాగుంటాయి ఆయుర్వేద పచ్చడికి. ఇవన్నీ ఆయుర్వేద వస్తువులు ఇవన్నీ కూడా. ఇంగువ, టేస్ట్ సరిపడా సాల్ట్, అంతే. ఇవన్నీ ఫ్రై చేయడానికి వేపడానికి 2 స్పూన్లు నెయ్యి, ఆయిల్ కూడా తీసుకోవచ్చు మన ఇష్టం. నేను ఆయిల్ నెయ్యి తీసుకున్నాను 2 స్పూన్లు. ఇంతే అండి ఆయుర్వేద ఆకుల పచ్చడికి కావలసిన పదార్థాలు ఇవన్నీ కూడా ఆయుర్వేద పచ్చడి తయారీకి. ఆయుర్వేద పచ్చడికి ముందుగా స్టవ్ వెలిగించి బాణలు పెట్టి 2 స్పూన్లు నెయ్యి వేసాను. అందులో పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు వేసాను. ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఇంగువ బాగా వేపుకోవాలండి. ఆవాలు చిటపటలాడుతుంది చూడండి. కరివేపాకు కొద్దిగా వేసి అల్లం, స్మెల్ చాలా బాగుంది. ధనియాలు, జీలకర్ర ఫ్రై అవుతుంది కదా, స్మెల్ చాలా బాగుంది. కరివేపాకు, ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాయి. ఆపేసి ఇవన్నీ ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇలా ప్లేట్లో తీసి ఉంచుకోవాలి. ఆ బాణలోనే 2 స్పూన్లు ఆయిల్ వేసాను. ఉల్లిపాయలు ముక్కలు, ఉల్లిపాయలు బాగా ఫ్రై చేయాలి. 1 స్పూను రాక్ సాల్ట్ వేసాను. సాల్ట్, పసుపు 1 స్పూను. మెంతులాకు, గోంగూర వేయాలి తర్వాత. పుదీనా బాగా వేసాను, అంటే చిన్న రెమ్మలతో పాటు అలాగే వేసాను చూడు ఎంత బాగుంది. లేత లేత కాళ్ళు కదా, బాగున్నది. కొత్తిమీర. ఆకులన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. మరి హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్ మీద బాగా వేపుకోవాలి. ఆకులు చాలా ఎక్కువ వేసాం కదా, ఎంత తక్కువ అయ్యి చూడండి ఫ్రై అయ్యాక చాలా తక్కువ అయ్యాయి కదండి. ఆకులన్నీ ఇలా బాగా డీప్ ఫ్రై చేసుకున్నాక అందులోనే టమాటా ముక్కలు వేసి బాగా ఫ్రై చేయాలి. ఆకులు టమాటాలు అన్నీ బాగా ఫ్రై అయ్యండి. స్టవ్ ఆపేసి చల్లార్చి మిక్సీలో వేయాలి ఇవన్నీ కూడా. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అల్లం, వెల్లుల్లి, ధనియాలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేపుకున్నాం కదండి. అవన్నీ వేసి ముందు మిక్సీలో పౌడర్ చేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కొంచెం నలిగాక అప్పుడు ఆకులు బాగా ఉడకబెట్టుకున్నాం కదా, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఆకులు అన్నీ బాగా ఫ్రై చేసాం కదండి, అవి వేసి మిక్సీ చేసేయాలి. కొద్దిగా వాటర్ వేసి మిక్సీ చేయాలి. మరీ సాఫ్ట్ కాకుండా మిక్సీ చేసుకోవాలి.
పచ్చడి టేస్ట్ చాలా బాగా వచ్చిందండి. ఆయుర్వేద పచ్చడి ఎంత బాగుందో. ఇలా బౌల్లో తీసుకోవాలి. టేస్ట్ చాలా బాగుందండి. టేస్ట్ అద్భుతంగా ఉందండి ఆయుర్వేద పచ్చడి. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇంకా టిఫిన్లోకి దోశలు, ఇడ్లీ, చపాతీలు కూడా చాలా బాగుంటుంది టేస్ట్. మెంతి కూర పచ్చడి ఎంత బాగా వచ్చింది చూడండి. టేస్ట్ చాలా బాగుందండి. మాకు షుగర్లు, బీపీలు, థైరాయిడ్ ఎలాంటి అనారోగ్య సమస్యలు మా దరిచేరకపోవడానికి కారణం ఆరోగ్య రహస్యం ఏంటంటే, ఉదయం నిద్రలేసిన వెంటనే మేము కాఫీలు, టీలు తాగమండి. ఆయుర్వేద ఆకులతో కషాయం చేసుకుని తాగుతాం. ఇంకా శంకు పుష్పాలతో కషాయం చేసుకుని తాగుతాం, టీ చేసుకుని తాగుతాం. అలాగే ఉదయం టిఫిన్లు తినమండి. ఇడ్లీ దోశల బదులు ఇదిగోండి, ఇది గంట్లు, రాయలసీమ వైపు సద్దలు అంటారు, సజ్జలతో అంబలు తయారు చేసుకుని తాగుతామండి ఉదయం ఉదయాన్నే. అలా ఒకరోజు గంటల అంబలి, ఇంకో రోజు సోళ్ళు అంబలి, ఇలాగ రకరకాల అంబలు చేసుకుని తయారు చేసుకుని తాగుతాం. అందుకని ఎప్పుడు హ్యాపీగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉంటాము మేము. ఎలాంటి అనారోగ్య సమస్యలు మా దగ్గర చేరవు. ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగా వచ్చిందండి. ఆయుర్వేద పచ్చడి చాలా అద్భుతమైన టేస్ట్ వచ్చింది. డయాబెటీస్, షుగర్ కంట్రోల్ చేసే అద్భుతమైన ఆయుర్వేద పచ్చడి అండి. చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఇలా తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్లో పెడతారు కదండి. Thank you for watching. అందరికీ ధన్యవాదాలండి.